సో, చాలా వరకు ఈ నిద్రలేమి సమస్యను కొన్ని రకాలైనటువంటి వాటితో మనం చేసుకోవచ్చనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సింపుల్‌గా స్నానం, బాతింగ్ అనేటువంటిది very important factor. Night 2 times bath చేయడం అనేటువంటిది ఇంపార్టెంట్. సో, ఎందుకంటే స్నానం శ్రమహరాదం శ్రేష్టం అంటారనమాట. ఏదైనా ఫీలింగ్ టైర్డ్‌నెస్ కానివ్వండి, లేదా ఒక ఫ్రెష్‌నెస్ కోసం అనేటువంటిది ఇది బాగా పనిచేస్తుంది. అదేవిధంగా డ్రింకింగ్ ఆఫ్ మిల్క్, పాలు తాగడం కానీ, షుగర్ కేన్ జ్యూస్ తాగడం కానీ, ఇవి కూడా నిద్రకు మంచిగా ఉపయోగపడతాయన్నమాట. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి లేపనాస్, ఆయుర్వేదిక్ కొన్ని లేపనాస్ ఉంటాయి. తల మీద కానివ్వండి, తల పైన కానివ్వండి, కళ్ళ పైన పెట్టుకున్నప్పుడు కూడా ఆ పేస్ట్ లేపనం అనేటువంటి అప్లై చేసినప్పుడు కూడా మంచి నిద్ర వస్తుంది. కొన్ని శిరోధార లాంటి పంచకర్మ ట్రీట్మెంట్లు, శిరోవస్తి లాంటి పంచకర్మ ట్రీట్మెంట్స్, అక్షి తర్పణం లాంటి ట్రీట్మెంట్స్ ఇవన్నీ కూడా నిద్రకు మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట. సో, కొన్ని రకాలైనటువంటి సింపుల్ డ్రగ్స్ అంటే సింపుల్‌గా కూడినటువంటి పౌడర్స్ అవైలబిలిటీ ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే శంఖపుష్పి ప్లాంట్ యొక్క పౌడర్ అవైలబిలిటీ ఉంటుంది. సిరప్, శంఖపుష్పి సిరప్ అవైలబుల్ ఉంటుంది. శంఖపుష్పికి సంబంధించిన టాబ్లెట్లు కూడా అవైలబిలిటీ ఉంటాయి. సో, వీటికి సంబంధించి పౌడర్ అయితే ఒక 1 టీ స్పూన్ పెద్దవాళ్ళు అయితే, చిన్నపిల్లలు అయితే హాఫ్ టీ స్పూన్ హాట్ వాటర్తో కలిపి తీసుకున్నట్లయితే, ఒకవేళ సిరప్ అయిందంటే 5 ml to 10 ml, అదేవిధంగా టాబ్లెట్ అయితే చిన్నపిల్లలు అయితే 1 టాబ్లెట్, పెద్దవాళ్ళు అయితే 2 టాబ్లెట్స్ తీసుకుంటే నిద్రకు బాగా పనిచేస్తుంది అనమాట. అదేవిధంగా అశ్వగంధ లాంటి పౌడర్ కానీ, అశ్వగంధ సిరప్స్, అశ్వగంధ టాబ్లెట్స్, అదేవిధంగా ఇది జటామాంసి పౌడర్స్, టాబ్లెట్స్ అవైలబిలిటీ ఉంటాయండి. అదేవిధంగా బ్రాహ్మికి సంబంధించినటువంటి పౌడర్స్, టాబ్లెట్స్, తగర టాబ్లెట్స్ ఇవన్నీ కూడా నిద్రకు చాలా మంచిగా ఉంటాయి. అయితే ముఖ్యంగా చూసుకోవాల్సినటువంటిది ఏంటంటే ఏదైనా దైనందిక జీవితంలో స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ కానీ, లేదంటే డిప్రెషన్ లాంటివి ఉన్నట్టయితే ముందు దానికి సంబంధించినటువంటి బేసిక్ దేనివల్ల మనం స్ట్రెస్కి లోనవుతున్నాం అనేటువంటిది చూసుకోవాలి, యాంగ్జైటీకి లోనవుతున్నాం అనేటువంటిది చూసుకోవాలి. సో మీరే మీకు మీరుగానే ఒక చార్ట్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దేనివల్ల మనం ఫిజికల్ ఈ స్ట్రెస్, యాంగ్జైటీస్ అనేటువంటివి వస్తున్నాయి. ఒక చార్ట్లో ముఖ్యంగా 5 కాలంలు చేసుకొని ఫస్ట్ కాలంలో వచ్చేసి ఫస్ట్ మనకి ఏమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఎలాంటి బర్డెన్ ఫీల్ అవుతున్నాం, శాలరీ సరిపోవట్లేదు, లేదంటే అప్పులు ఏమైనా ఉన్నాయా, అవి ఎలా తీర్చుకోగలుగుతాము, ఎలా శాలరీ ఇంక్రీజ్ చేసుకోగలుగుతాము, సెకండ్ ఇన్కమ్ జనరేషన్ ఏమైనా చూసుకోగలుగుతాము, ఇది ఒకసారి చూసుకోవాలి. అదేవిధంగా మనకి పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, పర్సనల్గా మనం ఏదైనా లవ్ ఎఫర్ట్తో బాధపడుతున్నామా, లేదంటే ఒక మంచి రిలేషన్తో బాధపడుతున్నామా, ఎమోషనల్గా ఏమైనా బాధపడుతున్నామా అనేది చూసుకోవాలన్నమాట. ఫ్యామిలీకి సంబంధించి పేరెంట్స్, మదర్, ఫాదర్ ఎవరైనా సరే మీ మాట వినట్లేదా? లేదంటే పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు సరిగ్గా మాట వినట్లేదు అనేటువంటి ఇది ఉంటాయి. లేదంటే భార్య వల్ల ఇబ్బంది పడేవాళ్ళు, లేదంటే ఇలా ఫ్యామిలీలో ఎలాంటి చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటిని సంబంధించిన కూడా రాసుకోవాలన్నమాట. అదేవిధంగా we can go for the disease. ఏమైనా డిసీజ్తో బాధపడుతున్నారా? కొందరు కాళ్ళ నొప్పులతో, కీళ్ళ నొప్పులతో బాధపడుతుంటారు. కొందరు గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. ఎందుకు నాకే వచ్చింది? కొందరు థైరాయిడ్ ఎందుకు వచ్చింది? బీపీ ఎందుకు వచ్చింది? ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతూ నిద్ర లేకుండా చేసుకుంటారు అనమాట. సో ఈ రకంగా అదేవిధంగా ఇంకా కొన్ని ఇంకా అదర్ ఫ్యాక్టర్స్ అనమాట. ఏంటంటే ఫ్రెండ్స్తో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? లేదంటే ఏదైనా డిజైర్స్, కొన్ని కోరికలు ఉంటాయి. ఏదో ఇది సాధించలేకపోయాను, లేదంటే ఇది కొనుక్కోలేకపోయాను, ఇది చేయలేకపోయాను అనేటువంటి కొన్ని ఉంటాయి అనమాట. అయితే మీరు అసలు ఏ విషయంలో ఎక్కువగా బాధపడుతున్నారు అనేటువంటిది కరెక్ట్గా ఒక చార్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని డైలీ రాస్తూ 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 ఉంటే ఏమవుతుందంటే ఈ చిన్న టెక్నికే మనకు లాంగ్ టర్మ్గా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కసారి కూడా మనము అనుకుంటాం దీనివల్ల బాధపడుతున్నామని, ఒకటే పాయింట్ ట్రిగ్గర్ అవుతుంది. బట్ మనం ఒకసారి పెన్ తీసుకొని పేపర్ మీద రాస్తూ ఉంటే సో చాలా రకాలైనటువంటి ఫ్యాక్టర్స్, చాలా రకాలైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది మనకు తెలుస్తూ ఉంటుంది. ఓహో, ఇన్ని చోట్ల మనం బాధపడుతూ ఉన్నాం, అవి నిజంగా యాక్చువల్గా నిజమైనటువంటి ప్రాబ్లమ్స్ అయినా, లేదంటే మనమే ఉన్నదాన్ని ఎక్కువగా భూతద్దంలో చూస్తే ఓవర్ థింకింగ్ చేసేసి దానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్ ఎక్కువగా చూస్తున్నామా అనేటువంటిది మనం రాస్తూ రాస్తూ ఉంటే మనకే అర్థమవుతుంది అనమాట. సో ఇది చిన్న పేపర్ మీద రాయడం వల్ల ఏమవుతుంది అని ఎప్పుడు అనుకోకండి. అది రాస్తూ ఉంటుంటే మీకు దాని ఇంపార్టెన్స్ అనేటువంటి తెలుస్తుంది అనమాట. ఈ రకంగా మీరు ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అయినా కానివ్వండి, స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటి ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడగలుగుతాం అనమాట. సో వీటికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. లైక్ మానసమిత్ర వటి లాంటివి కానీ, ఇంతకుముందుగా చెప్పినట్టు శంఖపుష్పి టాబ్లెట్స్, బ్రాహ్మీ టాబ్లెట్స్ కానివ్వండి, సో జటామాంసి టాబ్లెట్స్, తగర టాబ్లెట్స్, ఇలాంటి చాలా రకాలైనటువంటి ఆయుర్వేద మందులు అనేటువంటి అవైలబిలిటీ ఉన్నాయి. మంచి ఆయుర్వేద వైద్య నిపుణుడిని సంప్రదించి దానికి సంబంధించినటువంటి మీకు సంబంధించినటువంటి ఒక person to person, patient to patient conditions అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. సో వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీ ఆయుర్వేద డాక్టర్కి చెప్పినట్లయితే వాళ్ళు మీ బాడీ, మీ ప్రకృతిని చూసి, మీ నాడిని పరీక్ష చేసుకొని దానికి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు, లోటుపాట్లు ఉన్నాయో చూసుకొని దానికి సంబంధించినటువంటి మందులు అనేటువంటివి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అంతే తప్ప ఎక్కడ ఇన్ఫర్మేషన్ దొరికినా కూడా తీసేసుకొని బ్లైండ్గా వాడడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఇన్ఫర్మేషన్ అనేటువంటిది తీసుకోండి, బట్ ఒకసారి మెడిసిన్ వాడే టైంలో డాక్టర్ని సంప్రదించి వాడుకోవడం అనేటువంటిది very important. Thank you very much అండి.